Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Kadapa జిల్లా పెండ్లిమర్రి మండలం పగిడాలపల్లి గ్రామంలో ఈరోజు జరుగుతున్నటువంటి సీనియర్స్ విభాగానికి ఎం నాగయ్య గారు, P R పల్లె గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా అండి. వారి సీనియర్ గిత్తలు అయితే రావడం జరిగింది. ఈవేళ జరుగుతున్నటువంటి సీనియర్స్ విభాగానికి రెండు జతలతో అయితే పాల్గొంటున్నారు. ఎం నాగయ్య గారు, P R పల్లె గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. పందెం మధ్య అండి స్టార్ట్ అవుతుందండి. ఎం నాగయ్య గారు, P R పల్లె గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. ఇంకో గిత్తండి వాళ్ళది. మొత్తం రెండు జతలతో అయితే రావడం జరిగింది. ఎం నాగయ్య గారు, P R పల్లె గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా.